అన్నా అన్నా లేనా టీ తెచ్చాను రేకుంటే మూస్తాడు నువ్వే బెస్ట్ రా కష్టాలు అని తెలిసి నా కోసం పొద్దున్నే సింగిల్ టీ తెచ్చాం థ్యాంక్స్ నీకోసం కాదులేనా నా కోసం వీడు నా అసంట ఏంటన్న అలా చూస్తున్నావు పేపర్ చదవాలనిపిస్తుందా పొద్దు సార్ తమరంటే గొప్ప దొరలు అసిస్టెంట్లు పొద్దున్నే పడకటీలు ఇంగ్లీష్ పేపర్ చదవడంటే తమరి ముష్టి బతుక్కి లేదు చదువుకోండి సార్ బాగా చక్కగా చదువుకోండి అచ్చరం పొల్లు పోకుండా చదవక ఆ పేపర్ పెట్టి నేను మర్డర్ చేస్తాను ప్రాబ్లమ్స్ తో లప్సెట్ అయ్యింది ఆ నువ్వు వెళ్ళి కాకా హోటల్లో నా కోసం పెసల్ పరోటా సికెన్ కురుమ రాత్రి ఉంటాయి అడుక్కు తెచ్చి అట్టగన్న అన్నా నీకు కూడా ఆ చేతితోనే అడుక్కు తెచ్చాడు నిన్ను చంపటూ నై వచ్చినాయి ఇంటి ముందు ఆడరా ఏమి లేదే ప్రతి ముస్తి అధవ పని కట్టుకొచ్చి మరి పరుగు చేస్తున్నా